కర్నూలు నగర ప్రజలకి నగర ప్రజలకి అలాగే నా నలభై ఆరవ వార్డు ప్రజలందరికీ సంతోషదాయకమైన ఒక విషయము మీడియా తరపు నుంచి తెలియజేస్తున్నాము నర్సింహారెడ్డి నగర్ నలభై ఆరో వార్డు సీసీ రోడ్ల మరమ్మత్తులకి డ్రైనేజీ మరమ్మత్తులకి కోటి పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు పీజీ భరతన్నగారు శిలాపతక ఆవిష్కరణ చేయడం జరిగింది అలాగే ఎలక్షన్ ముందు మా వార్డుకొచ్చి అన్నగారు అన్న మా వార్డులో ఈ ప్రాబ్లం ఉంది అంటే అమ్మ గెలిచిన వెంటనే నేను మీ వార్డు పనులు చేపడతానని చెప్పారు అదే మాట మీద ఈ రోజు భరతన్నగారు నా వార్డుకొచ్చి ప్రప్రభంగా ఎంపీ తీసుకొచ్చి అన్న అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చూసి పనులు మొదలు పెట్టించడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ముందుగా మేము టీజీ భరత్ అన్న గారికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము లాస్ట్ గవర్నమెంట్ లో ఇక్కడ నరసింహారెడ్డి రైల్వే బ్రిడ్జ్ కింద ఎప్పుడు చూడు వాటర్ కొంచెం వర్షం వచ్చిందంటే డ్రైనేజ్ మొత్తము ఇక్కడే ఉంటుంది వాటిని ఈ రోజు ఈ కార్యక్రమంలో చేపట్టి వాటర్ రాకుండా చేయడానికి మరమ్మతులు చేయిస్తున్నారు ఈ కార్యక్రమం వల్ల కర్నూలు గ్రీన్ సిటీగా తయారు చేయడానికి థాంక్యూ